తెంగేరి ఎన్ని మాటలు చెప్పాలా?
దెంగు దెంగు నాకు
ఐదు వందలు
ఏందైనా ముప్పై రూపాయలు తానే బయట
ముప్పై రూపాయలు
ఖరారు
వేసుకున్నాం,
నా మొడ్డ కొంటారు మీరు.
చేసి రా.
ముప్పై రూపాయలు ముప్పై రూపాయలకు మొడ్డ కాదు కదా, నా మొడ్డ కింద పిల్లాతు ఉంటుంది,
బయట వేసుకున్నాం, బయట వేసుకున్నాం. ఇంకో పెద్ద మంచి అడుగు.
నేను తెంచిన
ఆ యాతు కింద ఆతు ఉంటుంది, కుళ్ళిపోయిన ఆతు కూడా రాదు. మీరు మళ్ళీ మాడతారు.
ఎండలు ఎటా పెరుగుతున్నాయి బాగా కత్తి. ఏదో వాడు మన మా ఊరోడే, మనవాడే వాడు.
గోలిగా ఓరే గోలిగా
తెలుసా వాడు నీకు?
ఏనా
ఏంది గోలిగాడు వీడు ఎక్క ఈడు మలకే
ఏమి నా ఇటు వచ్చారు?
ఏం
కాదురా, ఒరగడి కట్ట కావాలి ఒకటి.
ఉరిగడ్డ కట్టనా?
ఆహా, ఏంది బస్ సుమారు మేమే.
ఎన్ని కట్టలు కావాలా?
ఏం లేదురా, వరిగడ్డి కావాలన్నాడు, మనవాడు ఉన్నాడు కదా అని చెప్పి నీ కాడికి పిలుచుకొచ్చిన.
ఎన్ని కట్టలు?
నువ్వు ఎక్కువ రేటు చెప్పకుండా ఓవర్ యాక్షన్ చేయకుండా ఒక రకమైన రేటుకి ఇచ్చి పంపి మన మనిషి.
అదంతా ఏమొద్దులే కానీ మడ్డుని చెప్పు. ఎన్ని కట్టలు కావాలో చెప్తే నేను దాన్ని ఒకటి చెప్తా.
కానీ కత్తి కొనుక్కో, నీకు ఎన్ని కావాలో ఏం ఏం
ఒరే ఒక ఇరవై కట్టలు కావాలా?
ఇరవై కట్టలా? కట్ట ఎంత లెక్క? పది ఐదు వేలు.
మొత్తం కాదురా అడిగింది, ఒక కట్ట ఎంతనో చెప్పు.
కట్ట అయిందలు ఏంది? ఒక కట్ట ఎప్పుడు మొత్తం
ఒక కట్ట ఎందలు?
ఒక కట్టే ఐదు వందలా?
ఒక కట్ట ఎందలు?
తెలిసి తెలిసి నీ కాడికి పిలుచుకొచ్చినారా నేను. ఒక కట్ట ఐదు వందలు ఎందుకురా?
ఐదలేనా? ఎవడిచ్చా నీకు?
ఎంత? ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు కదరా ఒక కట్ట.
ఏమి నాను దెంగు
ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు.
మొఖం చూడు.
సరే సరే అంటే ఎందుకు అంత కోపము?
దెంగితే పోయి పేడ గుద్దలు కొడతావు.
పిల్లోడి మీద ఏమంత కోపం నీకు?
ఏ
చెప్తాంటారులే మామూలేలే.
సరే సర్లే, ఇరవై రూపాయలు ఇస్తా.
కా
ఇరవై రూపాయలు లేదు, మడ్డ లేదు, రావు పోరి.
ఏ చూడు మస్తాను, ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తా.
ఏమైనా చిన్న సైజు చూడరా రే. ఏదో నువ్వు ఉండవు నీ పిలుచుకొని వచ్చే అట మాట్లాడితేట గోలి.
ఎట్టా మాట్లాడేది లేదు నాయన.
అది ఎత్తకపోదాం.
దా దా
ఏం తెచ్చిపోతావు?
ఒక రేటు చెప్పు. ఏదో పాపం చాలా దూరం
ఏంది
మన మంచిది, మేము దూరం నుంచి
నుంచి వచ్చినాడు.
ఏంది మన మంచి ఐదు రూపాయలు ఎట్లా ఎట్లా అంటే నాలుగు వందలు అయిపోరు.
కానీ కానీ ఒక ఐదు రూపాయలు ఎట్లా ఎట్టినావు?
ఇంకా దాడికి భుజాన్ని పెట్టుకున్నాను లెక్కించి మాట్లాడు.
అందులో ఒక ఇరవై రూపాయలు ఇచ్చిరా, ఒక ఇరవై మస్తాను.
ఇచ్చాలేరా, యాడికి పోతాడు?
ఏ
ఒరే
ఎవళ్ళము
భుజం మీద పెట్టుకునే కట్ట నువ్వు దొబ్బుతావా?
అవు అంతేగా, లెక్కించి మాట్లాడాలి నువ్వు.
ఏదంటే
మొడ్డ నీ ఎత్తుకోపోతే
ఇచ్చాం కదా లెక్క,
ఇచ్చాలేరా, యాడికి పోతాడు?
ఏ నీ మొడ్డ
లెక్కిచ్చాం కదా, లెక్క
లెక్క లెక్క సచ్చనావే,
నీ మొడ్డ
లెక్క ఇచ్చాం కదా, లెక్కిచ్చాం కదా.
యాడికి పోతాడు ఎత్తుకొని?
గడ్డి మోపు తీసి గుద్దలు ఎక్కితే
అమ్మో అంటాడా?
ఏరా పిల్లోను ఊరికంటే చూసేసి ఇసి తెగుతా.
ఏరుతా ఒకటనే పదాలు పదాలు ఏమి పిల్లనంటే ఏం పిల్లలని గుద్ద ఎంగదా చూస్తున్నారా?
గొర్రెల కాడ
ఒరే గుద్దేందుకు తెగుతా లేరా స్వామి, నీ గడ్డికి ఎంతో లెక్కించిపోతాడు.
నా వెళ్ళ అవసరం లేదు నన్ను మడ్డలు ఏంది
ఎద్దుల కాడ మేపలేదు.
సరే సరేలే, ఎంత?
సమాజం చెప్తారా చెప్తాంటే
నువ్వు రెండు రూపాయలు ఇచ్చాలే, ఇరవై ఏడు రూపాయలు ఇచ్చాలే. ఇరవై ఏడు
ఇరవై రెండు రూపాయలు తీసుకో, ఇంకో పది రూపాయలు.
పానా స్వామి ఇరవై ఏడు కాదు ఉట్టకాయ కాదు.
ఏమిరా
నువ్వు నాలుగు వందలు వాడు పెట్టి మాట్లాడు.
ఏంది ఏది నాలుగు వందలు?
ఒక కట్ట నాలుగు వందలు ఏందిరా రే?
ఒక కట్ట నాలుగు వందలు ఎవడాడు?
మొగుడు
ఇరవై రూపాయలు ఇచ్చానే, ఇంకో రెండు రూపాయలు ఇస్తాడా? ఏం
అవసరం లేదులే.
ఇరవై ఏడు
తల మొత్తం
ఏంది
చాలే, ఇరవై ఏడు చాలే.
వచ్చేస్తానా?
అవులే ఏం తమాషా దెంగుతున్నావు నువ్వు?
ఎంత మా తెంగుతున్నావు?
దెంగలే తమాషా.
నువ్వు గట్టిగా మాట్లాడకురా, కొడతాడా మనిషి.
ఏంది ఇసిరి దెంగుతా గడ్డి మోపులో.
సంప వేసి గడ్డి మోపులు వేసినది.
ఇద్దరు బింగినా మొడ్డలేనే, చిన్నగా మాట్లాడరా, దెంగుతాడా మనిషి.
మంచి దెంగుతాన్ని వాళ్ళు దెంగించుకుంటుంటారు.
ఓరని
ఏ ఇడు
తీ నువ్వు పక్కకి నువ్వు
ఏంద్రా అట్టయ్యగా పడుతున్నా కోతి మాదిరి, ఇటారా కొడతాడా మనిషి, ఇటారా నువ్వు.
కొడుతుంటే ఎవరో చూస్తుంటారేమన్నా తిరిగి దెంగుతే ఆడబడాల పోయి.
ఇరవై రూపాయలు ఇచ్చా.
అవసరం లేదులే, ఇరవై రూపాయలు లేదు ఐదు రూపాయలు లేదు, ఆడబెట్టు గడి మొగ్గు.
ఎంత ఎంతరా మరి,
తీన్నా జరుగు
ఎంత మరి?
ఏమిరా ఏమి ఇరవై రూపాయలు ఇచ్చా.
జరుగు అటును. ఇరవై రూపాయలకి ఇరవై రూపాయలు దెంగదు, అవసరం లేదులే.
సరే ఒక రూపాయి ఇచ్చా, ఇరవై ఎనిమిది ఇచ్చారులే దా.
ఇరవై ఐదు రూపాయలు ఇచ్చా కనీసం.
గుద్దలో పెట్టారు ఇరవై ఎనిమిది రూపాయలు.
ఏమిరా ఎంత రంగా?
ఆటో ఆడ ఐస్ క్రీముకు రాదు.
ఓ రెండు అసాధ్యుని కదరా జానుడున్నే.
గొర్రెలు అంతా కట్టేసి తెంగుతా
ఏ ఏ కొట్టా కొట్టాకు కొట్టాకులే, ఏమోలే కొట్టాకు.
గడ్డి మోపులేసి దెంగుతే సచ్చావంగా.
తెంగురా కొట్టుకో
వానాకు దెంగనే దెంగుతాడు.
లోపర్ నా కొడక.
ఏంది అవులే, ఏంది నీది మడ్డలో ఏంది నా నీది ఎక్కువ మాట్లాడుతున్నావు?
గొర్రెలకు మేపలేదంటే కర్ర తెంగుతున్నా. బర్రెలు పాలు చేయకుండా ఇంటికాడ నీకు మళ్ళా
దాన్ని గుచ్చ పట్టుకో.
ఎరుపుకున్నా కొడక ఆడ చేసుకో.
ఈ పైకారు గుద్దాన్ని దెంగండవు
ఒక రూపాయికు ఒక రూపాయి ఇరవై తొమ్మిది రూపాయలు వేసుకో.
సర్లే ఇరవై తొమ్మిది ఇచ్చారులే రంగరా.
నువ్వు మాట్లాడాకున్నా మసా అన్న, నువ్వు ఇట్లాంటి తెచ్చి పెట్టాకున్నా అంత నో అంటే ఐదు మాట్లాడు, నీకు వంద రూపాయలు కమిషన్ ఇచ్చా.
వా నువ్వు ఇనవే, నువ్వు అట్ట నా కొడుకువేనే. ఎంత కొంత కాయం చేసి కొడతారా మనిషి, ముందుగానే ఒక్కని ఉండవు. ఐదు మాట్లాడితే వంద రూపాయలు కమ్మి ఇస్తావా?
ఇచ్చా
దీనికి పెట్టు నీ వంద రూపాయలు. వాడు మా వాడే దెంగుతాడు నిన్ను, నాకేంలే. ఓ నా మీద దెంగితిరే.
ఏరా
దెంగుతా బురదలో అవలవా అనుకున్నాను నేను.
ఏం మడ్డా
ఉబ్బేనాడా ముందు నా వాడే, నువ్వు వాడే ముందు అది అవసరం లేదు.
ఓరా ఇచ్చారా రా, ఒక రూపాయి అట్నే పెట్టినావు రారా.
నువ్వు?
నా మడ్డ కానీ భయపడను నేను, ఈయన్నే కూర్చుంటా నేను.
ఏ ఆడ బరగోళ్ళు పాలీలే, ఎనుములు పాలీలే.
ఏంది పాలీలే దాన్ని ఉచ్చ పట్టుకొని పోయి పోసిరాపో.
పాలు ఇయ్యలే అంట.
తని లేకపోవాలా ఏందిడు?
ఏంది ఇయ్యం పో ఇయ్యం పో ఇయ్యం నాకు ఇయ్యం పో.
నువ్వు ఏం నా కొడుకురా స్వామి, ఒక రూపాయి అట్నే పెట్టినా మాట్లాడుకురా.
గడ్డి బాంబు వేసి కొడతా కొడతా.
ముందర మొడ్డలు వేసి కొట్టు.
రే
వద్దున్నా
గడ్డి కట్టలు ఎంతరా నువ్వు? ఎంత నువ్వు ఎంత తమాషాలు తెంగుతున్నావా?
తెంగుతే గుద్దలో బోరుపై పీడిచ్చా, గుద్ద
తమాషాలు తెంగినా
ఈడు ఈనాడు, ఆ మనిషి ఈనాడు, ఏందిరా మీతో?
పగులుతుంది.
ఒక కట్టెత్తుకోమా సార్. ఏం నా వాడు ఒక కట్టెత్తుకరా,
ఓ అబ్బా ఇదెల్లా దరిద్రం పట్టినే.
కట్టెత్తుకరా.
ఓ అబ్బా
మడ్డ ఊరిచా చూడు, నల్ల గడ్డ అయిపోయిందా?
అవెల్లా కులిపోతున్నాయి రా రే, కులిపోతున్నాయి లేరా ఈరా.
వాన కుళ్ళిపోతుంది
ఎంత ఏదో ఒక రేటు ఈరా పోతాడు ఎత్తుకొని కులిపోయిలే.
కుళ్ళిపోనీలే కుళ్ళిపోనీలే
అవి కులిపోతే నా మొడ తింటావు నువ్వు,
చూడు.
మడ్డలు ఏం అవసరం లేపో.
లెక్క కావద్దు నీకు. ఇవి అమ్ముకుంటే పది రూపాయలు లెక్క వస్తుంది రా.
నాకు ఇచ్చేది ఆడ పది రూపాయలు ఇచ్చారు, ఇంక గుద్ద తెంగించుకోవాలి నేను.
ఓరని ఇతలు తిరుగు
ఓ అబ్బాయి మంచి బోర్ వేసి ఇచ్చినారే.
ఇంక అంతే మరి. ఏంది ఎత్తుకపో.
ఏంది నాను
ఏమిరా ఎంతసేపు ఎంతసేపు మాట్లాడాలి నీతో?
ఈనాడు ఈనాడు నా కొడుకు ఈనాడులే, తన్ను పట్టుకొని ఏదో లేండి మాటలు చెప్తే వినవే.
నేను ఎంతసేపు మాట్లాడరా? ఎంతసేపు విన్నావా?
ఆడెవరు తెచ్చిచ్చారు ఆ గడ్డిని?
ముప్పై రూపాయలకు
బరవల్లాడా
అది కాదు, ఆ గడ్డి దాన్ని కింద దింగినావే.
ముప్పై రూపాయలు వాడదే నా కొడుకు మకాన.
ముప్పై చాలే రంగా, ఇనుకో ఇనుకో ఇనుకోలేంగా మనవాడు లెక్క తీర్చాలి ముప్పై రూపాయలకు.
ముప్పై సంబంధం లేదు. ఏంది
ముప్పై రూపాయలు
ముప్పై రూపాయలు ఇచ్చారు ఇచ్చారు లేక ముప్పై రూపాయలు కట్ట
ఏంది గుద్ద దెంగే నీకు వచ్చారా ఏమన్నా ముప్పై రూపాయలు ఐదు రూపాయలు ఆరు రూపాయలు అని.
ముప్పై రూపాయలు ఇచ్చి ఎవరు దింగుతారు లేరా?
ఆ, మళ్ళీ ఏంది?
ముప్పై రూపాయలు ఇచ్చా ఎన్ని కట్టలన్నీ ఎత్తుకుపోతావు.
అవసరం లేదు, గుద్ద ముసని పోతారా? గడ్డి మప్పుతో గడ్డి మప్పుతో దెంగాలే.
మర్యాదగా ముప్పై రూపాయలు ఇచ్చా.
మొడ్డాడ గడ్డి మప్పుకున్న పురుకోస రాదు, మీరు మళ్ళా బిల్డప్కి వచ్చారు బా.
సర్లే ఒకటే ఎత్తుకో, ఎట్టా బయట వేసుకున్నాం ఎత్తుకుపోతాం. ముప్పై రూపాయలు లెక్కించరా మస్తాన్, ముప్పై రూపాయలు లెక్కించరా ఎత్తుకుపోతాం.
ఎత్తుకోపో. ముప్పై నాశనం పట్టించారు పోంగా, ఏం చేద్దాం, నాశనం పట్టించారు పో.
ఏరా ముప్పై ఫోన్పే కొట్టన్నా, నెంబర్ చెప్పు.
మడ్డ ముందర మడ్డ కొట్టు.
ఫోన్పే కొట్టు పట్టు.
పెట్టు ముప్పై రూపాయలు
ఏం తెరిచిపెట్టు?
సరే సర్లే ముప్పై ఇచ్చాలే పోరా స్వామి పోరా
ముప్పై రాదు మడ్డ రాదు, పారి దెంగేరి.
ఇది కూడా కింద ఉన్నది, ఇది తీసుకొని వస్తాము.
ఏం రాదు.
పోరని అంటే సౌతులు కదరా మీరు.
ఏంది సౌతులు?
వెనకాలంగా చెప్పి నాకు పెద్ద మనిషిని ఎందుకు వచ్చాను నేను ఇంత లావు మనిషిని, ఇంత లావు ఉండా ఇట్లా గాడిద లేకుండా నేను వచ్చి చెప్పి నాకు వెనకాల రా పిల్లోడాను.
పిల్లోడా? ఎవరున్నా నీకు పిల్లోడా?
ఇంకేంది పెద్దోనివే?
ఏడు మళ్ళీ
సర్లేరా పెద్దోనివే పెద్దోడా ఒటకాయగా
ఏ ఏంది ఏంది ఇది?
ఏంది ఐదు వందలు
ఏందైనా ముప్పై రూపాయలు తానే బయట
ముప్పై రూపాయలు
ఖరారు
వేసుకున్నాం,
నా మొడ్డ కొంటారు మీరు.
చేసలేదేమ్రా.
ముప్పై రూపాయలు ముప్పై రూపాయలకు మడ్డ కాదు కదా, నా మొడ్డ కింద పిల్లాతు ఉంటుంది,
బయట వేసుకున్నాం, బయట వేసుకున్నాం. ఇదో పెద్ద మంచి అడుగు.
నేను తెంచిన,
ఆ యాతు కింద ఆతు ఉంటుంది, కుళ్ళిపోయిన ఆతు కూడా రాదు. మీరు మళ్ళీ మాడతారు తీయరి.
ఏ పెద్ద మంచి అమ్మ చెప్తాడు ఇంట్లో
నేను ఖరారు చేసిన ముప్పై రూపాయలకు ఇంక అయిపోయా.
అవసరం లేదు పా, విన్నాను లేదు
అంటే నా మాట వినావా? అంటే నాకు మర్యాద లేదా? ఏంది
తేరా
నా మాట అస్సలు వినావాను?
మర్యాదను. రెండు రూపాయలు ఇచ్చా కొనుక్కోచుకోపో.
ఏందిరా అసలు నాకు గౌరవమే ఇవ్వా నువ్వు
ఏ
గౌరవం
మధ్యలో వచ్చినందుకు?
నీ వాడందరికి వచ్చింది గొల్లిగాడు కుక్క మీద అన్నాలి నా కొడుకు లోపల నా కొడుకు వీడు పెద్ద పిసినారు,
దెంగుతే గడ్డి మొత్తం సచ్చావు.
ఒరే నా మానం తెచ్చి కుదరను.
వీడు పెద్ద పిసినారు నా కొడుకు అంటే ఈయన కొడుకు పిసినారు నా కొడుకు అంటే పిసినారు నా కొడుకు పిసినారు పిసినారు పిత్తుడు సొంత నా కొడుకు
ఓరని
దెంగుతానా నేను?
లోపల నా కొడుకు పిసినారు నా కొడుకు అని చెప్పినా నీకు వీడు పెద్ద పిసినారు నా కొడుకు అని.
సరేలేరా రే కానీలేరా, ఒక రూపాయి అట్నే ఇట్నో మాట్లాడు, ఇంకా ఎత్తుకొని పోతాడు.
ఆహా రావులేనో
నా కొడుకు ఈయన వీడు నేను చంపాలి.
ఒక రూపాయి అట్నే ఇట్నో మాట్లాడుకో,
ఈయన ఆ కట్టెత్తుకరా మస్తాన్ బాంది
లేదు పరి, వద్దు,
ముప్పై ఒక్క రూపాయి ఇంకా లాస్ట్ చూడు. ఏడు ఏం దొబ్బుతున్నావురా?
అవసరం లేదు.
నీ ఖర్చులకు వచ్చాయిలేరా.
ఏ
ఖర్చులకొద్దు, గుద్ద దెంగి.
సరే ఒక నాలుగు గంటల అమ్ములే ముప్పై రూపాయలతోనే.
ముప్పై రూపాయలు మనం
ఏంద్రా ఏమి నువ్వు?
మీ అమ్మకి నేను చెప్తా, మీ నాయనకు మీ అమ్మకి నేను చెప్తా.
మా నాయనకొద్దు, మా అమ్మకొద్దు, అవసరమే లేదు పోరి,
దా దా ఎత్తు ఎత్తు. ఓ ఏ నన్ను కూడా దొప్పుతాడు.
ఏ మర్యాద విను, ఒక రూపాయి ఎక్కువ ఇచ్చాం.
వద్దు పోరి. చెప్పు. దెంగేరి ఎన్ని మాటలు చెప్పాలా?
దేంగు దేంగు నా కొడుకును.
నా కొడుకు ఇడు ఇప్పుడు తెగిపోతా
ఏంది ఎంతసేపు చెప్పబట్టి,
మడ్డలో దెబ్బ
ఎంతసేపు అరా చెప్పబట్టి నీకు?
కొడక ఏం చెప్పారా నీకు? ఏం చెప్పా?
నీ
ఇప్పుడు మళ్ళీ లేచినా వీడు నేను సంత ఇప్పుడు
సబ్బు దెంగ బడే తీసుకొని పోదాం ఇంటికి ఎత్తుకొని.
ఈ సత్తా చంపుతా నా కొడక నేను చంపుతాను
కొడుకు ఎంతసేపే
దెంగుతారా?
చంపాను నా కొడుకు చంపుతాను
ఏదైనా బతుకుతావులే అని చెప్పి మనిషిని పిలుచుకొచ్చే
ఓ దెంగేరి నుంచి.
చంపుతా నా కొడుకు బత్తా
ఆ మనిషి ముందరే నా సిగ్గు తెచ్చా కుదర నా పరువు తెచ్చివి.
ఒరే అదో వాళ్ళ కాడ వచ్చాయి పోరి.
గొర్రెలకు మేపు లేదంటే నా కొడుకు బరవలు పాలు ఇవ్వకుండా ఉన్నారా?
వాళ్ళకి బాగాలేవు కట్టలు కుళ్ళిపోయినాయిరా.
గుద్ద దెంగించు.
నీ బాగుండాయని కదా నీ కాడికి వచ్చింది.
చంపుతా నా కొడుకు ఫాలో చేయకుండా
వద్దు పనాడు.
ఆ మనిషి కొడతా నా మాట విను. ఓ నాలుగు కట్టలమ్ము తిప్పుతావు.
కొడతాడు గుద్దలో కట్టే ఎక్కి తిప్పుతా కట్టే కట్టే.
చెప్తా కొత్త కొడక మర్యాద.
పూర్ణ స్వామి గుద్దలో మడేటి మడ్డతో లేపుతాను నేను ఏమన్నా అనుకున్నామేమో.
ఒక కట్టదే ఏ కొడక నీ కాడ ఇప్పుడు వరిగడ్డిందని కథలు తెగుతున్నావా?
అవు
నా కాడ బరగలు ఉన్నాయి కొడక, వాళ్ళకొచ్చి నిన్ను కోత్త కొడక చెక్కుతా వేసి
మడ్డ వైపు
కొట్ట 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 నేను మాట్లాడతాడు. ఎందుకు సనిబిలు అట్ట కొడతాను పాపం?
కొడక నేల
వద్దు పోరినా, నా మడ్డలో వద్దు పోరినో.
సచ్చాడు సచ్చే మళ్ళీ కేసు అవుతుంది.
ఎంతసేపు బంగపోవటి నా కొడుకు చాలా
ఏమని ఏమలే, కోపం తగ్గించుకో, కోపం తగ్గించుకో. నేను ఉండాలి, నేను ఉండా మధ్యవర్తిని తెంచుతాలే.
నీ గుద్దలో కారం పొడి వచ్చి సచ్చావు.
కొడక సంత నిన్ను
ఒరే నువ్వేంది అటు తీరుతావు? నేను ఉండాలి మధ్యవర్తి, నేను మాట్లాడతాను, నా మాట వినారు మీరిద్దరు.
వద్దు పన్నా, మధ్యవర్తి వద్దు ఏమొద్దు మడ్డలోది.
ఏ ఏ నేను తెస్తాను, నేను తెస్తాను, ఆవేశం కంట్రోల్ చేసుకో.
మాట నా కొడుకుతో
మరి పిల్లోడు ఏదో మాట్లాడుతుంటాడు అటొచ్చా మీద మీద
ఏమని
పోరినా మీరు, నేను ఇయ్యను అయిపోయా,
కొట్టనీకి చచ్చిపోతే ఎవడు మడగుర్చి
నీ గుప్తా కొడుకు
ఎండకు వా ఎండకు వాడు చచ్చిపోతే ఏంది పరిస్థితి?
నేను ఇయ్యను.
అటొచ్చా మీది మీదికి.
నేను ఇయ్యను పొన్నా, నేను ఇయ్యను.
సర్లే, ఎంత ఎంతకైతే ఇచ్చావురా?
ఎంతకైనా ఇయ్యను పోరు. ఇంకా మీరు కొట్టనీకి వచ్చారా? ఇయ్యను పోరి.
ఏ వాడొచ్చారా కొట్టింగ్? నేను వచ్చా.
ఎవడొచ్చా నాకు అవసరం లేదు పో, నన్ను ఇయ్యను పోరి, ఇయ్యను పోరి, ఇయ్యనండి.
సర్లే ఇంకొక ఐదు రూపాయలు వేసి ముప్పై ఐదు రూపాయలకి మాట్లాడతలే.
ఎందుకు ఎవరు ఎవరో సంత నా కొడక నీ సంత నిన్ను సంత గడి
ఒరే నీ ఖర్చులకు వచ్చాయిలేరా? ఓ ఓ అమ్మా సంపు సంపుతావా ఇటమని? ఓ అబ్బా
ఏనా నువ్వు అవలేలు దెంగుతున్నావా?
కొడక కుట్రను కొడక మేపలేదని ఏం చెప్పారు నిన్ను బంగపబడి గుత్తుగా పెట్టి కొడతా నా కొడుకు నిన్ను కొడక.
దెంగితే సచ్చావు, అవలవేలు దెంగుతున్నావా నువ్వు? ఏంది అలవాయి దెంగుతున్నావు నువ్వు? ఏంది అవలేలు దెంగుతున్నావు నువ్వు? దిగు నువ్వు, కడ్డి మప్పులు దిగు దిగు
ఏ తంతే ఆడ కాలంలో పడతా కొడక.
దెంగు దిగు నాను
తమాషాలు తెంగుతున్నావు తమాషాలు.
ఏమో ఏమో నేను ఉండా, నేను నేను మాట్లాడతా, దిగు
దిగు ముందు.
మాట్లాడు మాట్లాడు.
నువ్వు, నేను మాట్లాడతాను కుదు.
దిగా నేను దిగా నేను
ఎందుకంత ఆవేశము?
ఏ నువ్వు డానువా ఏమన్నా?
దిగాను దిగా నేను సంతా నా కొడక నిన్ను
ఎందుకంత ఆవేశము? ఓరే ఓరే ఓరే
మడ్డ గుద్దవాళ్ళ తాగొచ్చావా?
రారా, సంపుతాడా మనిషి, దిగురా నువ్వు.
కొడక. నాకు నా గడి గడి కావాలి ఈరోజు కొడక.
లేదు పో,
ఏదో ఒక రేటు గీరా, ఒక నాలుగు
ఏ తమాషాలు తెంగుతున్నావు తమాషాలు.
ఒక ఒక నాలుగు కట్టలు ఎత్తిరా సామి, పోతాడు.
ఇయ్యను ఇయ్యను నువ్వు పోరి నుంచి.
కొడతారా మనిషి, నా మాట వినరా, సత్సావురా.
ఏంది మడ్డ కొట్టమను
ఏ ఎత్తి వరేడు మోపు నెత్తి తెంగుతా నెత్తి తెంగుతా కొడక.
ఓరని ఛే మరి మీరు ఏ రకం.
అవసరం ఏంది నా?
వరిగడ్డి ఈరోజు ఎట్లా కొట్టరా ముప్పై రూపాయలు ఇచ్చాను నేను, అంతకంటే ఒక రూపాయి ఎక్కువ ఇయ్యను.
ఒరిగడ్డ లేదు ముందర, మడ్డ లేదు పోరి. ముప్పై వద్దు ముందర ఆతొద్దు,
ముప్పై ఒక్క రూపాయి నేను మళ్ళా కూడా
సరే సర్లే, ఇంకొక రూపాయి ఎంత ఇచ్చా?
ఏమొద్దు పోరి.
ఇప్పుడు నేనే రూపాయి తగ్గించుకున్నాను,
ఈరా ఈరా
ఫోన్ నాన్నే వద్దు పో,
ఇప్పుడు నేనే రూపాయి తగ్గించుకున్నాను.
నా వాటిని రా, కొడతారా మరి, సత్సావురా నువ్వు.
ఏం వద్దు పో, ఏం వద్దు పో,
ఎట్లా కొట్ట చేయంగా
ఆమె కొట్టాను సార్, తీసుకొని పోతాడు లాస్ట్కు.
అవసరమే లేదు బా నాకొద్దు.
నా మాట విను.
మీరు అసలు
నన్ను ఒరిగడ్డ కట్టలేసి కాల్చవని కాల్చవని అక్కలు
కలిచావు ఓయమ్మా, ఏమో కలుచా అంటారా?
ఉద్దోలో మడ్డ పెడతాను నీకు.
ఏం పెడతారా? ఏం పెడతా సంతరా కొడక నిన్ను ఈరోజు, నిన్ను సంత ఈరోజు కొడక. నాకు ఎట్లా
పరి సంపుకో పరి.
గొర్రెదుడు ఎగిరిపోయా.
కానీరా తెంచురా రేటు పోతాం అంటే నా మాట కూడా వినవారా నువ్వు?
ఏంది కానీ నా ఏంది కానీ తినను.
నేను ఏమిటికి వచ్చినా? ఏమిటికి వచ్చినా నేను?
దిగు నన్ను కట్టల మీద నుంచి ముందు.
ఏది కర్ర నుంచి దిగు?
నీకు అసలు అధికారం లేదు కట్టల మీద.
మధ్యవర్తికి మర్యాద ఇవ్వాలరా.
ఏం అధికారం లేదు, ఏం లేదు అధికారం.
ఏంది దిగు, ఈడ్చి దెంగుతా.
ఏం దిగుతావు? మర్యాద కట్ట ఏం చేస్తుంటావు?
యాడికి నువ్వు కూడా సచ్చినావు పైకి కిందికి జావరి యాడికి పైకి ఎక్కి కూర్చుంటారు గుట్టల మీదకి.
ఏంది నా ఇమ్మను మళ్ళా ఏంది దిగమను?
నువ్వు దిగు, యాడికి సచ్చనావే ఆ మనిషితో పాటు. ఆ మనిషి కోపంలో ఉన్నాడులే, బింగిలో ఉన్నాడు.
కట్ట కావాలా ఈరోజు? కట్ట కావాలా ఈరోజు?
సచ్చావు కొడితే
కట్టా గుద్దలో పెట్టుకుంటావా కట్ట?
పెట్టుకుంటావు ముట్ట పెట్టుకుంటావు దెంగుతా సిరి కొడక.
సురా
నో, ఇరవై కట్టలు పది కట్టలు తీసుకొని ఒక ఇరవై రూపాయలు తగ్గిస్తా.
ఇరవై రూపాయలు అది ఇరవై రూపాయలకి ఇస్తాడంట.
కట్టనా? ఆరా
చోళలో మడ్డ పెట్టినారా లావుది, ఇంట్లో లావుది ఇట్లనే దూసినారులే.
ఏం రా
ఏ
దూరుతా దూరుతారు వస్తే నీకు అర్థమైందా కొడక?
ఈ వల్ల నుంచి ఆ వల్లకి వచ్చేళ్ళనా?
సబ్బా
వద్దులేరు ఇంకా. నా వద్దు పోరి, మా అమ్మ దెంగుతా మెడలు పట్టి ఇంటి కోరి, ఇంకా ఇంటి కోరి.
ఏందద్దు ముప్పై ఒక్క రూపాయి అంగ.
ఏమొద్దు
ఏంది మసాలా ఏంది వీడు?
సర్లేరా రే, రారా ఇచ్చారా రా.
పోరినా స్వామి, ఏంది మీది?
కాదు, వీళ్ళింటికి పాలు ఎవడు పోతాడు? పాలు ఎవడు పోతాడు?
నేను ఎల్లన్న కాడ పంపించుకుంటా, అవసరం లేదు పోయి. ఈ రోజు లెక్క సాయంత్రం వచ్చి ముఖం తెగిపోతా.
అంటే వాళ్ళ పాలు వద్దా నీకు? అంటే వాళ్ళ పాలు తాగవా?
పోపి
ఒక కట్టిచ్చన్నావు అయితే అంతకంటే ఎక్కువ ఇయ్యను.
ఏందో కట్టు ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు ఎందుకు సరా?
అయినా నీకు ఇయ్యాల్సిన అవసరమే లేదు నాకు, అవసరమే లేదు. పాల లెక్క సాయంత్రం వచ్చి పాదెంగుతలే నీ పాల లెక్క నీకు మడ్డగానికి కావాలి నీ పాల లెక్క.
ఓరిని
పొద్దున్న అర్ధ లీటర్ పోయించుకున్నా ఒకట ఈ
అంటే వాళ్ళతో సంబంధమే వద్దాగా నీకు?
ఇయ్యను పో, అవసరమే లేదు.
ఇరవై నాలుగు రూపాయలు, ఇరవై నాలుగు రూపాయలు వద్దనా?
నేను ఎల్లన్న కాడ పంపించుకుంటా.
ఆ నా ఆరు రూపాయలు లెక్క ఇచ్చా, మిగతాది ముప్పై రూపాయలకు ఒక కట్ట ఇయ్యి.
గుద్ద మూసుకొని పోతావా నుంచి దెంగాల కట్టలు.
ఎవడు పోతాడు? ఎవడు పోతాడేం?
ఏంది నా నువ్వు ఏంది
తమాషాలు తెంగుతున్నావు నువ్వు, తమాషాలు తెంగుతున్నావు వీడు. ఎంతసేపు నా కొడుకు చూడబెట్టి తమాషాలు తెంగుతున్నాను.
తనుకోరి
మర్యాద కట్టించ చంపాలి నేను.
దెంగుతావు ఏంది నీది?
ఏం మరి తమాషాలు తెంగుతాడు వీడు? ఎంతసేపు నా కొడుకు చూడబెట్టి
తను తను నా కొడుకును.
బడగ సప్తాయిని, బడగ సప్తాయి, బండగా సప్తాయిని కొడక.
చిల్లర లేదు, నా కాళ్ళు పట్టుకుంటావు, చిల్లర లేదు.
ఈయనకి అబలే అయిపోయింది అబ్బా మనం అంటే.
ఏంది అవులే పోన్నా స్వామి, ఒళ్ళంతా జిల్లలు పెడుతున్నాయి మీ వల్ల.
కట్టలేసి కాలు తెంగుతాయి నీ, కట్టలేసి కట్
కాల్చు వినలేడు,
ఓయబా
కాల్చు
సంతైని
ఓయబా
దెంగి సంతైని సంతైని ఎంత బయడు
చంపు నా కొడుకును. ఎంతసేపు వినబట్టి నాకు కూడా గౌరవం ఏమిరా.
నీ కట్ట నీ కట్ట సప్తానే నీ సప్తా నా కొడక.
చంపు. ఏ కట్టన కొడతాడు వాని కొట్టు పో,
చెంగునే అనుకో
వాడు కండరాలే వాడు
వాని కొడితే లేక కట్టను ఇచ్చాడు.
కట్టాయిరంటే అర్ధ లీటర్ పాలు తెచ్చుకోపోయా అంట.
ఎంతసేపు బంగపోబట్టి
మళ్ళీ కొడక బడే తినేత్తి.
పెద్ద మనిషిని ఇంత లాగుండా ఇంత ఎత్తు ఉండా నేను చెప్పిన కుదరను.
చూడు ఈయన వీడు ఎంతమంది చెప్పినా ఎవరు నువ్వు?
ఇస్తుండావా?
ఉండు ఉండు నువ్వు ఉండు, అట కొడతావు సన్నపిల్లోని, అట కొడతావు సన్నపిల్లోని.
అదే తీసి గుద్దలో పెడతా, చెయ్యి చెయ్యి.
గుద్దుతాయి నా కొడుకు నేను నేను గొల్లి లెంగ ఇడు
నేనుండా కదా, నేను చెప్తానా నా మాట నేను.
అవసరం లేదు పొన్నా,
చెప్తా నా కొడుకును మరే.
అవసరమే లేదు.
కానీ కానీ
ఈ కట్ట ఈ కుళ్ళిపోయింది కొరవా, తీసేసుకుంటా, ఏదో ఒకటి చేసుకుంటా నేను.
గుద్దలో పెట్టుకుంటావా? అవసరం లేదు పో. ఐదు వందలకు తగ్గదు, ఐదు వందలకు తగ్గదు.
ఏ మాట మాట్లాడితే మడతాయి నా కొడుకు మాట మాట్లాడితే
ఐదు వందలు పోదులేరా, ఐదు వందలు ఎట్ట పోతాయిరా వరిగడ్డి కట్ట.
పైపు తీసి గుద్దలో పెడతా,
పెట్రా పెట్రా బట్ట పైపులు మర్తేసి కొడతాయి నా కొడుకు.
నువ్వు పెట్టు పెట్టా నాకు వాడు పెడతాడు.
ఏంది పెడతాడు సంపుతాయి నీ వేసి.
మడ్డ పెడతా. ఏంది పెడతా?
సర్లేరా లేరా.
ఏంది సర్లే లేని పొన్నా స్వామి, నాకు మెంటలు ఎక్కియాకరు ఊరికే. ఏంది పంచాయతీ ఊరికి తలకాయ
ఏందిరా స్వామి నువ్వు, ఏందిరా ఇంత గట్టి బేరం ఏందిరా,
ఏ
వద్దు పోరి, నా తలకాయ తినాకరి. ఏంది మీది
లే మా నాకు కట్ట కావాలి ఈరోజు,
ఇంత గట్టి బేరం.
ఎట్ట బతకనీయరు నా మడ్డలోది.
కట్ట కావాలి ఈరోజు.
ఏ దాంట్లో గుద్దులాటేనా?
చాలు ఇచ్చాలే, నువ్వు ఆవేశం పడా కొట్టాకు ఇచ్చాలే ఈరా.
ఏ నరకుతా వేసి కొడుక ఈరోజు
ఒక నాలుగు కట్టలు పోతాడు,
నరకడం వద్దు, ఆతులు పీకడం వద్దు పో.
ఒక నాలుగు కట్టలు ఇచ్చి పోతాడు. ఎందుకురా మనిషితో అంత రాదంతం?
చూడు.
వాడు ఆతులు పీకి కట్టలు కట్టింటాడు, అది తీసుకొని పోరి.
ఆతుల కట్టలు ఎవరికి కావాలరా?
మళ్ళా
నాకు కట్ట ముప్పై రూపాయలు చేసుకుని అన్నీ
వరిగడ్డి కావాలి మాకు.
ఇయ్యను.
ఎన్నింటే ఇరవై కట్టలు ఉన్నాయి, మూడు వందలు లెక్కిచ్చాంగా
ఇచ్చావు ఇచ్చావు, ఇయ్యను.
చేసుకుని అన్నీ ఇచ్చేయంగా ఇచ్చేయంగా. మళ్ళీ ఎవడు రాడు, ఎవరిని రాని అని దక్క మొత్తం అన్నీ నిన్ను కొడక ఎవడన్నా వచ్చేవాడు
కొట్టుకోరి కొట్టుకోరి, మీరు వినర్లే, చెప్పిన మాట వినరు.
ఏం పీకలేవు నువ్వు, అవసరమే లేదు,
చూడు. వాటి చెప్పు వానికి
పెద్ద మనిషి నేను చెప్పినా కూడా వినకుంటే వాడు ఇంకా ఏం చేయాలి నేను?
ఏం అవసరం లేదు.
మీడియేటింగ్ చేయరు కొంచెం ఏమన్నా.
చేర్చాలే, యాడింటున్నాడు సంపు వేసి ఏం చేయాలి
వినకుండా వీడు వినకుండా అంటాడు.
గడ్డి తీసి
మరి?
నరుకుతా ఇన్ని ఈరోజు వేసి కొడక
చా నోట్లో పెడితే మడ్డ పెట్టినట్టు
నరుకుతా ఇన్ని
ఒరేయ్
ఏరుగుతావు.
నా కొడుకు వీడు అత్తే చేస్తాడు
ముప్పై రూపాయలకు నాలుగు కట్టలు అమ్ముకుంటే నీకు నాలుగు టీ షర్ట్లు నాలుగు డాయర్లు అవి మంచిగా వచ్చాయిరా.
చూడు.
నా మాట విను.
కుత్త మూసుకొని పారి, మడ్డ వైపోరి.
ఎన్నాళ్ళని చచ్చావరా ఈ గుడిసెలో?
ఏమిరా
ఈ గుడ్డలు వేసుకుని ఊళ్ళో కూడా తిరగాలి ఎవరను.
గుడిసెలు అయిపోయి గుడిసెలు
నా మాట వినరా.
గుడిసె గుద్దలో నా మడ్డ కట్ట ఈరా
మడ్డ. నీ ముఖం నోట్లో నా మొడ్డ కుత్త మూసుకొని పా.
కట్ట ముప్పై రూపాయలకి రా, ఐదు వందలు కమ్ముంటే ఏమొస్తుందిరా నీకు? ఐదు వందలు కమ్ముంటే ఏమొస్తుందిరా నీకు? ముప్పై రూపాయలు కమ్మురా, ముప్పై రూపాయలు కమ్మురా.
మొన్న
గొర్రెలు గొడ్లు మేపన్న తింటాయి, పాలిచ్చారా?
కుత్త మూసుకొని పో. ఎల్లన్న మేలు కదా, నా పొద్దున నాలుగు వందల యాభై రూపాయలు వేసుకోమన్నాడు.
ఎవడ్రా వాని ఎక్కమనే ఎవడ్రా వాడు?
యాభై కట్టలు వేసుకోమన్నాడు ఎల్లన్న.
యాభై కట్టలు వాడిని కుత్తానేమని కాల్స్తామనేసి
నీ గుద్ద బడ్డ పెడతాడు, బరగొడ్డు మడ్డ తీసి.
మర్యాద.
ఏందిరా రే
వీడు ఇట్ట అయినాడు పోయినాడు ఊర్లో నుంచి మనుషులు నిలిపించి ఎత్తుకపోతాయి నాకు
వచ్చిన పని ఏంది, చేసే పని ఏందిరా?
పిలిపించుకోపో.
ఎత్తుకపోతా ఫోన్.
కాదు కాదు కదా, నా పిల్లతను కూడా పీకలేరు, ఏం చేయలేరు.
ఈయన ఎత్తి దెంగుదాం, ఈయన ఎత్తి దెంగుదాం. ఈయన ఇంకా చూడు చూడు నాకు మమ్మల్ని దొప్పుతారా?
ఏంది నన్ను ఇది దొబ్బేదే?
ఒరే ఎందుకు అడుగుతా కొడతారా మనిషి? నా మాట వినరా, సచ్చవరా నా కొడుకును కొడతారా మనిషి?
గడ్డి కొనుక్కు
బడే తీసుకొని గుద్దలో పెడతా.
గడ్డి కొనుక్కొని మమ్మల్ని మమ్మల్ని దొంగ నా కొడుక, దొంగ నిన్ను, దొంగ దొంగ నిన్ను నా కొడుక, నిన్ను చంపుతారే నిన్ను ఈరోజు చంపుతా నా కొడుక.
ఆతులు వే. ఏంది చంపుతావు నువ్వు?
ఓరని గుదలానికి వచ్చారట మీరు.
తెంగుదా మెడలు కొట్టి నేను
గడ్డి కుత్తా ఇంకా గడ్డి కొను
నా మడ్డమైన లేవు. మళ్ళీ ఎందుకు
చంపుతారే నిన్ను, పొడతా ఈరోజు తినేసి నీ వినకుండా వీడు
సరే కర్మ గుద్దాన్యంగా ఊరికి పిలుచుకొచ్చినాయి నా కొడుకు దగ్గరికి. నా కొడుకు తగ్గాడు, ఆ మనిషి కొట్టడం మానుకోడు.
చూడు.
గుద్దల మడ్డ పెడతా కూడా మా అనుకుంటాడంతే.
రే నీ గడ్డి సాలుకేసుకోపోరా, సాలుకేసుకో పో పో, నీ గడ్డతో నమ్మడదా పో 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 నా కొడుక సాలుకేసుకో.
ఏడా అమ్మవా అయితే?
అమ్మను
అమ్మవు ఏం చేస్తారా?
అమ్మ కూడా పడవా, అమ్మ కూడా పడవా ఫరాని నీ గడ్డని కుత్తా నేను అమ్మ కూడా పడవా పో, అమ్మ కూడా నా ఆతు ఆతు మీద పిల్ల ఫలాతు పోరత.
గుదలు పెట్టుకుంటావా గడ్డి ఎంత? ఏమనుకో వానికి అమ్మకాల్సిందే కదా. సర్లే అమ్ముకుంటా మళ్ళీ. నువ్వు అరసాకులే బాగా ఎందుకు కొడతా పిల్లని పోరా సరిగా వేసుకో పో పో అవతల పో, నేను పట్టుకుంటా పో అవతల పో. ఎవరికి అమ్ముకుంటావు అమ్ముకో అమ్ముకోనా కొడక అమ్ముకో. ఎవడు కొంటారు ఇవి? ఏ మనిషి దెంగిపోతాడు ఒకటి. అక్క వద్దురా నాయన ఇటు చూడలే నా కొడక వేసుకోరా ఇది వేసుకో వేసుకో. సర్లే ఏమో కుదంగా
ఏం ఏంలే.
పో నా కొడక ఒకటి దెంగిపోయాడు పో. పా ఎత్తుకపోగా ఇంటికి నా కొడుకు సచ్చపా.
మిమ్మల్ని మెడబట్టి వీళ్ళ మొఖాలకు నా మడ్డ గడ్డి కట్టి దింగిపోయారు దొంగనా మడ్డలు వీళ్ళు. ఇస్తారా దెంగాలే.